సో ఇప్పుడు మనము ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ ఒకసారి చూద్దాము. ఈ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్, దీని తర్వాత ఇంకో ఫేజ్ కౌన్సిలింగ్ లేదు. ఈ సమయంలో విద్యార్థులు తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్త ఒకటి చెప్తాను. ఈరోజు మనం ఏదైతే కాలేజీలో జాయిన్ అవుతున్నామో, ఏ బ్రాంచ్లో అయితే జాయిన్ అవుతున్నామో, ఇది మీ ఫ్యూచర్. ఈరోజు మీరు జాయిన్ అయ్యే కాలేజ్ బ్రాంచ్ మీదనే మీ రిమైనింగ్ లైఫ్ అంతా డిపెండ్ అయి ఉంటుంది. ఒక మంచి కాలేజ్ని, ఒక మంచి బ్రాంచ్ని ఎంపిక చేసుకునే సమయంలో this is your last option. ఈ సమయంలో కనుక మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే, సరిగ్గా ఆప్షన్స్ పెట్టుకోకపోతే, మీరు అనుకున్న కాలేజీలో అనుకున్న బ్రాంచ్లో జాయిన్ అవ్వకపోతే, ఆప్షన్స్ సరిగా పెట్టుకోవడం రాక ఏదో ఒక కాంప్రమైజ్ అయిపోయి ఒక నార్మల్ కాలేజ్కి వెళ్తే దాని ఇంపాక్ట్ మీ లైఫ్ పైన పడి ఉంటుంది. సో ఈ సమయంలో మీరు Web Options ఇచ్చే సమయంలో ఇది చివరి అవకాశం కాబట్టి Web Option సమయంలో చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆప్షన్స్గా పెట్టుకోండి. సో మన స్టేట్ కౌన్సిల్ వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారము ఫైనల్ ఫేజ్ షెడ్యూల్ వచ్చేసి 8th August నుంచి స్టార్ట్ అవుతుంది. అందులో 9th, 10th ఈ రెండు రోజులు మనం Web Options పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. So 9th, 10th web options first phase, second phase కౌన్సిలింగ్లో ఎవరైతే వెరిఫికేషన్ చేయించుకున్నారో వాళ్ళు same login ID, password use చేసి ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఎవరైతే ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వెరిఫికేషన్ చేయించుకోలేదో వారు ఆగస్ట్ 8వ తారీఖు ఆన్లైన్లో ఎస్సీ, ఎస్టీ విద్యార్థులైతే 600, ఓసీబీసీ విద్యార్థులైతే 1200 రూపీస్ పే చేయాలి. దాని తర్వాత 9th August రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అయితే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫస్ట్ ఫేజ్లో, సెకండ్ ఫేజ్లో వెరిఫికేషన్ చేయించుకొని వారు అండ్ వెరిఫికేషన్ చేయించుకొని వాళ్ళంతటా వాళ్ళే cancel my seat allot seat అని కొట్టిన వాళ్ళు, వారికి మాత్రమే వెరిఫికేషన్, మిగతా వారికి వెరిఫికేషన్ అవసరం లేదు. అండ్ 9th, 10th రోజు మనము Web Options పెట్టుకున్న తర్వాత 13th August రోజు మనకి సీట్ అలాట్మెంట్ అవుతుంది. దాని తర్వాత ఆన్లైన్లో మనం ట్యూషన్ ఫీ పే చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోవడానికి ఆగస్టు 13 నుంచి 15 వరకు సమయం ఇచ్చారు. కాలేజ్కి వెళ్ళి ఫిజికల్గా రిపోర్ట్ చేయడం అంటే అంతకుముందు స్కెడ్యూల్లో మనకేం చేశారు? సెకండ్ ఫేజ్ తర్వాత కాలేజ్కి వెళ్ళి ఫిజికల్గా రిపోర్ట్ చేయమని చెప్పారు. బట్ ఇప్పుడు తప్పనిసరిగా third phase physical reporting of the candidate at allotted college after final phase allotment is mandatory. అంటే 13 నుంచి 15వ తారీఖు మధ్యలో మనం ఆన్లైన్లో డబ్బులు కట్టాలి. ఫిజికల్గా కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయడానికి 16 నుంచి 17 సమయం ఇచ్చారు. అంటే 17వ తారీఖు లోపల మీరు కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేస్తేనే మీ సీటు ఉంటుంది. And updating joining details by college, college వాళ్ళు మీరు జాయిన్ అయ్యారా లేదా అనే విషయాన్ని 17వ తారీఖే స్టేట్ కౌన్సిల్కి పంపిస్తారు. అండ్ ఇక్కడ మనకి physical reporting of the candidate at allotted college after final phase allotment is mandatory. Number 1, hand over a set of xerox copies of certificates and original TC at the allotted college. Dropouts, cancellations are not permitted after final phase. దీని తర్వాత జరిగే ప్రాసెస్ ఏంటి? Internal sliding. Internal sliding కూడా మనకి ఈ సంవత్సరం గవర్నమెంటే చేస్తుంది బై కన్వీనర్. ఇది వచ్చేసి ఆగస్ట్ 21 అండ్ 22వ తారీఖు ఉంది.
ఫ్రీజింగ్ ఆప్షన్స్ 22 ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతాయి. ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్ వచ్చేసి 26వ తారీఖు జరుగుతుంది. Downloading of new allotment order if any internal sliding, self reporting through website and reporting in the new branch within the same college. ఇది వచ్చేసి 27 నుంచి 28. 27 నుంచి 28 తర్వాత ఇఫ్ ఎవరైనా క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటే dropouts, cancellations if any after internal sliding shall not be permitted to be filled under spot admissions. However, such vacancies shall be permitted to be filled through lateral entry into second year through ECET lateral entry. If ఒకవేళ ఈ ఇంటర్నల్ స్లైడింగ్ జరిగిన తర్వాత ఏమైనా సీట్స్ కనుక ఖాళీగా ఉంటే, డ్రాప్అవుట్స్ అండ్ క్యాన్సిలేషన్స్ ఏమైనా ఉంటే దాన్ని స్పాట్ కౌన్సిలింగ్ కింద ఫిల్ చేయరు. ఈ సంవత్సరం చాలామంది విద్యార్థులు ఏమనుకుంటున్నారంటే చాలా సీట్లు ఖాళీగా ఉంటాయి, అవన్నీ కూడా స్పాట్ కౌన్సిలింగ్లో ఫిల్ చేస్తారు, ఆ సమయంలో మనకి మంచి కాలేజీలో సీట్ వస్తుంది అనుకుంటున్నారు. బట్ ఈ సంవత్సరము స్పాట్ కౌన్సిలింగ్లో ఏవైతే సీట్లు డ్రాప్అవుట్స్ క్యాన్సిలేషన్స్ తర్వాత మిగిలిపోతాయో అలాంటి సీట్స్ని స్పాట్ కౌన్సిలింగ్లో ఫిల్ చేయడానికి వీల్లేదు. అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ లాటరల్ ఎంట్రీ ద్వారా ఫిల్ చేయమని రాశారు. కాబట్టి మీరు స్పాట్ కౌన్సిలింగ్లో మంచి కాలేజీలో దొరుకుతుంది అని లాస్ట్ వరకు వెయిట్ చేసి ఉన్న అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అయితే మనకి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ తర్వాత కూడా ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంటే స్టూడెంట్స్కి డిమాండ్ అనాలిసిస్ తెలియాలి. ఫైనల్ ఫేజ్కి వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఒకసారి ఇది క్లియర్గా చూడండి. సెకండ్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ టైంలో ప్రెస్ నోట్ ఏదైతే కన్వీనర్ ఆఫీస్ నుంచి వచ్చిందో టోటల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకున్న వాళ్ళు 98,435. Number of candidate exercised options 70,129 మంది ఆప్షన్స్ పెట్టుకున్నారు. అండ్ టోటల్ సీట్స్ అవైలబుల్ కౌన్సిలింగ్లో మనకి 86,509 సీట్లు అవైలబుల్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ సీట్స్ అలాటెడ్ 81,490 సీట్లు అలాట్ చేశారు. Total number of seats vacant 5,019 సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి కౌన్సిలింగ్లో అక్రాస్ తెలంగాణ. ఇందులో గవర్నమెంట్ కాలేజ్ ఒకటి కోస్గి కాలేజ్ ఉంది, అందులో 197 సీట్లు ఉంటే 129 సీట్లు ఖాళీగా ఫిల్ అయ్యాయి, 68 సీట్లు ఖాళీగా ఉన్నాయి. అయితే ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో 5,019 మంది స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సీట్ రాని వాళ్ళు, వచ్చిన ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ కాలేజీలో చదవాలి, తక్కువ ఫీజుతో అయిపోవాలి అనుకుంటే వాళ్ళకి ఒక పెద్ద ఇన్ఫర్మేషన్ ఏంటంటే గవర్నమెంట్ కాలేజీలోనే మనకి 68 సీట్లు ఖాళీగా ఉన్నాయి. కాబట్టి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్లో మీరు ఒకవేళ ఫినాన్షియల్గా ఇబ్బంది పడుంటే ఈ గవర్నమెంట్ కాలేజీని ఆప్ట్ చేసుకోండి. నెక్స్ట్ యూనివర్సిటీ, మనకి 18 యూనివర్సిటీకి సంబంధించిన కాలేజీలు ఉన్నాయి. అంటే జేఎన్టీయూ హైదరాబాద్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, నల్గొండ మహాత్మా గాంధీ యూనివర్సిటీ కావచ్చు, అండ్ జేఎన్టీయూకి సంబంధించిన కాలేజీలు వనపర్తి, పాలేరు, సిరిసిల్ల, మంథని, నెక్స్ట్ సుల్తాన్పూర్, ఇవన్నీ కూడా మనకి దాదాపు 18 కేయూ కొత్తగూడెం 18 కాలేజీలు ఉన్నాయి. ఇందులో 5,907 సీట్లు అవైలబుల్ ఉంటే 5,014 సీట్లు ఫిల్ అయ్యాయి. ఇంకా 893 సీట్లు, అంటే ఇంతకుముందు చెప్పిన ఈ 5,019 మంది విద్యార్థులకి ఈ 893 సీట్లు గవర్నమెంట్లో, 68 సీట్లు కోస్గి కాలేజీలో, దాదాపు మనకి ఇక్కడే ఒక 900 నుంచి 1000 సీట్లు అవైలబుల్ ఉన్నాయి. ఇఫ్ ఒకవేళ ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది పడుంటే ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్లో ఈ కాలేజెస్ని మీరు తప్పనిసరిగా ఆప్షన్స్గా పెట్టుకోండి. నెక్స్ట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ వచ్చేసి 2 ఉంటే అందులో 1380 సీట్లలో 1365 సీట్లు ఫిల్ అయ్యాయి. కేవలం 15 సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ ప్రైవేట్ కాలేజీలు తెలంగాణలో 154, ఇందులో అటానమస్ ఉంటాయి, నాన్ అటానమస్ ఉంటాయి. ఈ 154 కాలేజీలో 79,025 సీట్లు అవైలబుల్ ఉంటే 74,982 సీట్లు ఫిల్ అయ్యాయి. ఇంకా 4,043 సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. 94.88%. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ తెలంగాణలో జరిగిన గొప్ప విషయం ఏంటంటే 175 కాలేజీలకి 86,509 సీట్లకి 81,490 సీట్లు ఫిల్ అయ్యాయి. 5,019 సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. అందులో ఆప్షన్స్ ఇచ్చినా కూడా సీట్ రాని వాళ్ళు 9,084. ఇక్కడ సీట్లేమో 5,019 ఖాళీగా ఉన్నాయి, సీట్ రాని వాళ్ళు 9,084. ఇఫ్ ఒకవేళ ఈ 9,084 మంది ఫైనల్ ఫేజ్లో మళ్ళీ ఆప్షన్స్ ఇచ్చుకుంటే అందులో 5,000 సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి కాబట్టి అయినా కూడా ఇంకా 4,000 మందికి సీట్లు రాని అవకాశం కనిపిస్తుంది. అయితే ఇక్కడ సీసాబ్ అంటే జోసా కౌన్సిలింగ్ ద్వారా సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు ద్వారా కొంతమంది విద్యార్థులు, అది ఇప్పుడే కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది, దాని ద్వారా కూడా కొంతమంది తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. దాని ద్వారా ఈ 81,490 మందిలో ఒక 2 నుంచి 3 వేల మంది క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అండ్ ఫైనల్ ఫేజ్లో కూడా మనకి ఈ 86,000 కాస్త 90,000, 92,000 అయ్యే అవకాశం అంటే సీట్లు పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇఫ్ ఒకవేళ ఎవరైనా విద్యార్థులు కౌన్సిలింగ్లో మంచి కాలేజీలో సీట్ రాకపోతే తప్పనిసరిగా థర్డ్ ఫేజ్ని కూడా మీరు అటెంప్ట్ చేయండి. థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటిదాకా మనము టోటల్ ఓవరాల్గా చూసాము. ఇప్పుడు బ్రాంచ్ వైజ్ చూద్దాము. తెలంగాణలో మనకి branch wise intake second phase తర్వాత చూసుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో 46కి 46 ఫిల్ అయిపోయాయి. సిఎంఈ కంప్యూటర్ ఇంజనీరింగ్లో 134కి 134 సీట్లు ఫిల్ అయిపోయాయి. సిఎస్బి కంప్యూటర్ సైన్స్ బిజినెస్ సిస్టమ్స్లో 275కి 275 సీట్లు ఫిల్ అయిపోయాయి. CSE IoT and cyber security 177 సీట్లకి 170 సీట్లు ఫిల్ అయ్యాయి, కేవలం 7 మాత్రమే ఖాళీగా ఉన్నాయి. And CSN computer science engineering networks 45కి 45 fill అయిపోయాయి. సిఎస్ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో 179కి 179 సీట్లు ఫిల్ అయిపోయాయి, 100% అయింది. సిఎస్ఈ 29,422 సీట్లకి 29,074 సీట్లు ఫిల్ అయ్యాయి, అంటే కేవలం 388 సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. సీట్ రాని వాళ్ళు 9,000 మంది ఉన్నారు, మిగిలిన సీట్లు 5,000 ఉన్నాయి. సిఎస్సిలో మాత్రం 388 సీట్లే. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. అంటే ఈ 9,000 మంది మళ్ళీ ఈ 388 ఆప్షన్ల కోసం ట్రై చేస్తే మీకు సీట్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. అందుకే ఇంతకుముందు కూడా నేను చెప్తున్నాను, చాలాసార్లు చెప్పాను, కేవలం సిఎస్సి బ్రాంచే కాకుండా రిమైనింగ్ ఇంజనీరింగ్ కోర్సెస్లో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు సిఎస్సిలో మనకి దగ్గర దగ్గర 17 బ్రాంచ్లు ఉన్నాయి. ఈ 17 బ్రాంచెస్ అన్నీ ఆప్ట్ చేసుకోండి. నాకు సిఎస్సి మాత్రమే కావాలి అనుకుంటే ఇక్కడ మిగిలిన సీట్లు ఎన్ని మనకి? కేవలము 388. ఈ 388 సీట్లకి 9,000 మంది విద్యార్థులు పోటీ పడితే సీట్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ. అందుకే సిఎస్సి ఒకటే కాకుండా రిమైనింగ్ బ్రాంచెస్ని కూడా ఆప్ట్ చేసుకోండి. Core branches electrical, mechanical, civil లాంటి బ్రాంచెస్ టాప్ కాలేజెస్, మంచి కాలేజెస్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి వాటిని కూడా మీరు ఆప్షన్గా పెట్టుకోండి. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 4069 సీట్లకి 44 మాత్రమే ఖాళీగా ఉన్నాయి. సైబర్ సెక్యూరిటీలో 1621కి 41 మాత్రమే ఖాళీగా ఉన్నాయి. డేటా సైన్స్లో 7985కి 216 మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఏఐఎంఎల్లో 14,081 సీట్లకి 303 ఖాళీగా ఉన్నాయి. సిఎస్ఐ కంప్యూటర్ సైన్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 279కి 36 మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఇలా మనం సిఎస్సి మాత్రమే చూసుకుంటే 61,329 సీట్లకి 60,173 సీట్లు ఫిల్ అయ్యాయి. కేవలం 1,156 సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి అక్రాస్ తెలంగాణ. ఒకవేళ ఈ 17కి 17 బ్రాంచెస్ మీరు చూస్ చేసుకున్నా 9,000 మంది విద్యార్థులకు సీట్ రాలేదు. కొంతమందికి సీట్ వచ్చినా నచ్చని వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇప్పుడున్న ఆప్షన్ కేవలం సిఎస్సినే కావాలి అనుకుంటే 1,156. ఇది మీరు దృష్టిలో ఉంచుకొని ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్లో సిఎస్సితో పాటు remaining engineering branches like electrical, electronics, ఇందులో biomedical, ECI, ETM, ECE, EVL, electronics and computer engineering, instrumentation engineering, electrical engineering, electronics and telecommunication engineering. ఇక్కడ మనకి 16,573 సీట్లకి 1,678 సీట్లు ఖాళీగా ఉన్నాయి. Next metallurgy and BTech mechanical with MTech manufacturing, BTech mechanical with MTech thermal engineering, aeronautical, mechatronics, automobile, civil, mechanical, metallurgy, material planning. ఇక్కడ మనకి 1,838 సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇవి ముఖ్యంగా మనకి గవర్నమెంట్ కాలేజీలో ఎక్కువ అవైలబుల్ ఉంటాయి. దాని తర్వాత chemical, geo, agriculture engineering, digital techniques for design and planning, biotechnology, food technology, dairying, mining, textile engineering, pharmaceutical engineering, building services. ఇక్కడ మనకి 5,019 సీట్లు. ఇవైతే కంప్లీట్గా మనకి గవర్నమెంట్ క్యాంపస్లోనే ఉంటాయి. ఓవరాల్గా 86,509 సీట్లకి 81,490 సీట్లు ఫిల్ అయ్యాయి. 5,019 సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. కాబట్టి ఫైనల్ ఫేజ్లో మీరు Web Options ఇచ్చుకునే సమయంలో కేవలం సిఎస్సి ఒక్కటే కాకుండా మీ ర్యాంక్ ఎక్కువగా ఉంటే సిఎస్సితో పాటు మిగతా బ్రాంచెస్ కూడా ఇవ్వండి. మీకు అసలు సీటే రాకపోయి ఉంటే, ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో సీటే రాకపోయి ఉంటే ఈ బ్రాంచెస్తో పాటు, ఈ సిఎస్సి ఈసీతో పాటు మిగతా బ్రాంచెస్ని కూడా మీరు ఆప్షన్స్గా ఇచ్చుకుంటే సీట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో చాలామంది విద్యార్థులు డిఫరెన్స్ కూడా అడుగుతున్నారు మనని. డిఫరెన్స్ అడుగుతున్నారు కాబట్టి ఒకసారి వాళ్ళ కోసము, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో 96,238 మంది ఉన్నారు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో 98,435 మంది ఉన్నారు. అంటే దాదాపు ఒక 2,000 మంది పెరిగారు.
ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో 95,735 మంది Web Options పెట్టుకుంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో 70,129. అంటే కొంతమంది సీట్ అలాట్ అయినా అక్కడితో ఆగిపోయారు, ఇంకా నాకు వద్దు అనుకోని. టోటల్ సీట్స్ ఫస్ట్ ఫేజ్లో 78,694 ఉంటే సెకండ్ ఫేజ్లో 86,509 సీట్లు అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్లో 75,200 మందికి సీట్ అలాట్ అయితే సెకండ్ ఫేజ్లో 81,490 మందికి సీట్ అలాట్ అయింది. ఫస్ట్ ఫేజ్లో మనకి కేవలం 3,494 సీట్లు అవైలబుల్ ఉంటే మన సెకండ్ ఫేజ్లో 5,019 సీట్లు అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో 20,535 మందికి సీట్ రాకపోతే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కేవలం 9,084 మందికి మాత్రమే సీట్ రాలేదు. ఇది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ ఈ 78,000 86,000 అయింది. ఈ 86,000 కాస్త ఇప్పుడు 90,000 అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఫైనల్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్లో మీరు ఆప్షన్స్ ఇచ్చే సమయంలో మీకు సీట్ రాకపోయి ఉంటే మరొక ప్రయత్నం చేయండి, తప్పులేదు. ఇఫ్ ఒకవేళ మీకు సీట్ వచ్చి రిపోర్ట్ చేస్తే ఇంకా బెటర్ ఆప్షన్ కోసం కూడా ప్రయత్నించవచ్చు. అండ్ ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్లో అందరూ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు కాబట్టి సీట్ వచ్చి రిపోర్ట్ చేసిన వాళ్ళు అంతకంటే బెటర్ ఆప్షన్స్ ఇవ్వండి. సీటు వచ్చి రిపోర్ట్ చేయని వాళ్ళు వాళ్ళ దగ్గర ఎలాంటి ఆప్షన్ లేదు కాబట్టి సాధ్యమైన ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వండి. అయితే చాలామంది విద్యార్థులు కౌన్సిలింగ్ ఇప్పటిదాకా కన్వీనర్ కోటా గురించి ఎక్కువ చెప్పారు, మేనేజ్మెంట్ కోటా గైడ్లైన్స్ కూడా రిలీజ్ అయినాయి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని కూడా మనం అడుగుతున్నారు. కాబట్టి management quota guidelines and schedule for conducting the process of admission to fill 30% of seats under management quota category B into BE, BTech, B Pharmacy and pharmacy courses. Management quota అంటే ఏంటి? ఒక కాలేజీలో 100 సీట్లు ఉంటే 100లో 70% సీట్లు కన్వీనర్ కోటా అంటే త్రూ కౌన్సిలింగ్ ద్వారా ఫిల్ చేస్తారు. రిమైనింగ్ 30 సీట్లు, 30% సీట్లు మేనేజ్మెంట్ కోటా ద్వారా ఫిల్ చేస్తారు. ఈ మేనేజ్మెంట్ కోటా ద్వారా ఫిల్ చేయడంటే ముఖ్యంగా వాళ్ళు ఏం చూస్తారు? ఫస్ట్ థింగ్ వాళ్ళు చూసేది జేఈ మెయిన్స్ ర్యాంక్. ఒక్కసారి ఇక్కడ మనం చూద్దాము. ఎస్, ఇక్కడ మనకి క్లియర్గా చూడండి. Selection list of candidates for admission against the available seats for each course under category B admission shall be prepared discipline wise following priorities of category of students NRI, JEE Mains, TG EAPCET marks in qualifying examination as prescribed in the relevant GOs. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఎవరైతే బి కేటగిరీలో అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో అయితే అన్ని కాలేజెస్ కూడా బి కేటగిరీ అప్లికేషన్స్ ట్రాన్స్పరెంట్ మేనర్లో ఇవ్వరు. ఇప్పటివరకు మనకు రిలీజ్ అయింది సిబిఐటి, ఎంజిఐటి, వాసవి, విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి, నారాయణమ్మ, భోజ్రెడ్డి, ఎంవిఎస్ఆర్, ఇలా కొన్ని కాలేజెస్ మాత్రమే మనకి బి కేటగిరీ విషయంలో ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తారు, వాళ్ళు మెరిట్ ప్రకారం ఇస్తారు. అయితే ఈ బి కేటగిరీలో మనకి టూ టైప్స్ ఉంటాయి. ఒకటి ఎన్ఆర్ఐ, ఎన్ఆర్ఐ స్పాన్సర్డ్, రెండు మెరిట్. ఎన్ఆర్ఐ, ఎన్ఆర్ఐ స్పాన్సర్డ్ ఏంటంటే ఒక స్టూడెంట్ ఇంటర్మీడియట్ వేరే కంట్రీలో చదువుకొని ఇక్కడికి వస్తే ఎన్ఆర్ఐ అవుతాడు. ఎన్ఆర్ఐ స్పాన్సర్డ్ అంటే ఇక్కడే అబ్బాయి తనకి విదేశాలలో ఉన్న వ్యక్తి ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తారు, ఎన్ఆర్ఐ స్పాన్సర్షిప్.
సెకండ్ కేటగిరీ వచ్చేసి B category merit quota. So merit కోటాలో అడ్మిషన్ తీసుకోవాలి అంటే ఫస్ట్ చూసేది జేఈ మెయిన్స్ సిఆర్ఎల్ ర్యాంక్ మాత్రమే చూస్తారు. ఇఫ్ ఒకవేళ మీ జేఈ మెయిన్స్ సిఆర్ఎల్ ర్యాంక్ కనుక 1 లక్ష లోపు ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ కాలేజెస్లో మీకు ఏదో ఒక బ్రాంచ్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. అలాంటి వారు సంబంధించిన కాలేజ్ వెబ్సైట్ లోపలికి వెళ్ళి బి కేటగిరీ అప్లికేషన్ని ఆన్లైన్లో ఫిల్ చేసి మీరు సబ్మిట్ చేస్తే they will publish merit list. ఒక మెరిట్ లిస్ట్ పబ్లిష్ చేస్తారు. దాంట్లో మీ నేమ్ ఉంటే మీకు అడ్మిషన్ వచ్చేస్తుంది. ఇది B category. NRI, NRI sponsored ఏంటి? మనం అప్లికేషన్ పెట్టిన తర్వాత వాళ్ళు మన అప్లికేషన్ని క్రాస్ వెరిఫై చేస్తారు. స్టూడెంట్ ఎలిజిబులా కాదా, బి ఎన్ఆర్ఐయా కాదా, ఎన్ఆర్ఐ స్పాన్సర్షిప్ కరెక్టా కాదా, ఇవన్నీ చెక్ చేసిన తర్వాత అక్కడ మనకి సీట్ అలాట్ చేస్తారు. బి కేటగిరీ మెరిట్లోనేమో జేఈ మెయిన్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. దాని తర్వాత ఎంసెట్ ర్యాంక్కి సెకండ్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ తర్వాత మిగిలిపోతే ఐపీ మార్క్స్కి ఇస్తారు. ఇది మెరిట్ ప్రకారం. ఎన్ఆర్ఐ కోటా వచ్చేసి జేఈ మెయిన్స్ ర్యాంక్ చూడరండి, ఎందుకంటే ఎన్ఆర్ఐస్ జేఈ మెయిన్స్ రాయొచ్చు, రాయకపోవచ్చు. కొంతమంది ఈఏపీ సెట్, ఎంసెట్ ర్యాంక్ చూస్తారు, కొంతమంది ఐపీ మార్క్స్ చూస్తారు. సో ఇక్కడ మనకి ఏది ఏమైనా కూడా వాళ్ళు చెప్పిన డేట్స్ ఏంటంటే ఆగస్టు 1 నుంచి ఆగస్టు 9 వరకు minimum of 6 working days should be given to apply. అంటే ఒక కాలేజ్ అంటే మనకి అన్ని కాలేజెస్ కూడా 7th August last date ఇచ్చారు. మీరు ఆ వెబ్సైట్స్ ఓపెన్ చేస్తే మీకు బి కేటగిరీ కనిపిస్తుంది. 29 August closure of admissions. Prescribed ఫార్మాట్లో వాళ్ళు గవర్నమెంట్కి సబ్మిట్ చేయాల్సింది 10th August, 10th September. So మీరు ఒక్కసారి ఈ బి కేటగిరీ అప్లికేషన్స్కి సంబంధించిన పూర్తి వివరాల కోసం ఒకటి Telangana State Council of Higher Education website చూడండి, రెండు సంబంధించిన కాలేజ్ వెబ్సైట్ చూడండి. దాని ద్వారా మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. అయితే అప్లై చేసే వాళ్ళు మీ JEE main CRL rank 1 lakh below ఉన్నప్పుడే అప్లై చేసుకోండి. ఆ తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు, బట్ సీటు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. చాలామంది ఈ ఇంజనీరింగ్ ఒక స్టూడెంట్ జాయిన్ అవ్వాలంటే తెలంగాణలో ఏమేమి అవకాశాలు ఉన్నాయని కూడా చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. అదే సమయంలో మనకి తెలంగాణలో ప్రైవేట్ యూనివర్సిటీ బిల్ కూడా పాస్ అయింది, కొన్ని యూనివర్సిటీస్ వచ్చాయని కూడా ఇన్ఫర్మేషన్ అందరికీ తెలిసిపోయింది. సో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యే సమయంలో తెలంగాణలో ఉన్న అవకాశాలు ఏంటో ఒకసారి చూద్దాము. ఫస్ట్ ఒక స్టూడెంట్ తెలంగాణలో ఇంజనీరింగ్ జాయిన్ కావాలి అంటే త్రో ఈఏపీ సెట్ ద్వారా కానీ ఈఏపీ సెట్ లేకుండా కానీ ఫస్ట్ గవర్నమెంట్ యూనివర్సిటీలు మనకి ఉస్మానియా, జేఎన్టీయూ, మహాత్మా గాంధీ, కాకతీయ యూనివర్సిటీ ఇవన్నీ కూడా గవర్నమెంట్ యూనివర్సిటీలు. అండ్ జేఎన్టీయూకి సంబంధించిన, కేయూకి సంబంధించిన కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు. ఇది ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్ ఏంటి? ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలు. తెలంగాణలో దాదాపు 11-12 ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలు మొన్నటిదాకా ఉన్నాయి. కొత్తగా ఇప్పుడు ఒక 5 యాడ్ అయ్యాయి. అంటే యూనివర్సిటీల సంఖ్య 15 నుంచి 16కి పెరిగింది. నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ ఏముంది మనకి తెలంగాణలో? గవర్నమెంట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలు అయిపోయిన తర్వాత అటానమస్ కాలేజెస్. అటానమస్ కాలేజెస్ తర్వాత next option non autonomous colleges. ఇన్ని రకాల కాలేజీలు దాదాపు 170 నుంచి 200 కళాశాలలు మన తెలంగాణలో ఇంజనీరింగ్ని ఆఫర్ చేస్తున్నాయి. అందులో ప్రైవేట్ యూనివర్సిటీలు రీసెంట్గా మళ్ళీ మనకి కొత్తగా ఒక 5 యూనివర్సిటీస్ వచ్చాయి. అది ఒకటి నిక్మర్ యూనివర్సిటీ, ఇది వచ్చేసి మనకి షామీర్పేటలో ఉంది. నెక్స్ట్ ఎంఎన్ఆర్ యూనివర్సిటీ, ఇది వచ్చేసి నర్సాపూర్ సంగారెడ్డి దగ్గర ఉంది. తర్వాత గురునానక్ యూనివర్సిటీ, ఇది ఇబ్రహీంపట్నం రంగారెడ్డి డిస్టిక్లో ఉంది. శ్రీనిధి యూనివర్సిటీ, ఇది గట్కేసర్లో ఉంది. తర్వాత కావేరీ యూనివర్సిటీ, ఇది వచ్చేసి గౌరారం విలేజ్ వర్గల్ దగ్గర ఉంది, సిద్దిపేట డిస్టిక్. ఈ యూనివర్సిటీస్ అన్నీ కూడా మనకి తెలంగాణలో గెజిట్ ఇష్యూ అయింది కాబట్టి ఈ సంవత్సరం నుంచే వీళ్ళు కూడా అడ్మిషన్స్ ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఇఫ్ ఒకవేళ మీకు కౌన్సిలింగ్లో సీట్ రాకపోయినా, వచ్చింది నచ్చకపోయినా ప్రైవేట్ యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలి అంటే సంబంధించిన యూనివర్సిటీ వెబ్సైట్స్ని చూసి అక్కడ ఉన్న ఫీ స్ట్రక్చర్ తెలుసుకొని మీరు ప్రత్యక్షంగా ఆ యూనివర్సిటీని విజిట్ చేసిన తర్వాత మీరు డెసిషన్ తీసుకోగలరు. సో అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ సమయంలో నేను మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ 10 రోజులు చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు డెసిషన్ తీసుకునేది ఏదైతే ఉందో దానిపైనే మీ లైఫ్ డిపెండ్ అయి ఉందని 10 సార్లు చెప్పాను. అయినా కూడా చాలామంది విద్యార్థులు వెబ్ ఆప్షన్ సరిగా పెట్టుకోవడం రాక అండ్ విలేజ్ బ్యాక్గ్రౌండ్లో ఉండి అవేర్నెస్ లేక వాళ్ళందరూ కూడా సరిగా ఆప్షన్స్ పెట్టుకోవట్లేరు. అండ్ మనకి ఇంకొక అవకాశం వచ్చింది, ఫైనల్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్. ఈ సమయంలో అయినా సరే ఈ వీడియో చూసి చాలామంది విద్యార్థులు అవేర్నెస్తో వెబ్ ఆప్షన్ సరిగా పెట్టుకొని ఒక మంచి కాలేజీలో సీట్ తెచ్చుకుంటారు, మంచి బ్రాంచ్లో సీట్ తెచ్చుకుంటారని ఆశిస్తూ ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. Thank you.